Chandrababu Naidu గారు సూపర్ 6 అన్నారు, ఒక పథకం చేయలేకపోయినారు. ఆ మహిళలు, పేద మహిళలు కుట్టు మిషన్ ఇస్తే వాళ్ళ ఇండ్లల్లో ఉన్న కుట్టుకుంటారు కదా, అది కూడా స్కామ్ చేసుకొని 230 కోట్లు స్కామ్ చేసినారు. ఇది ఏమన్నా పద్ధతిగా ఉంటుందా చంద్రబాబు నాయుడు గారు? పేద మహిళల నోర్లు కూడా కొట్టేస్తే మీకు ఏమొస్తుంది? అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బీసీలకు ఎంతో మేలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఒక్క బీసీలకు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ 18,750 రూపాయలు ఖాతాలో వేసిన వ్యక్తి అంటే జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు కూడా అలా చేశారు. ఇప్పుడు మీరు ఇచ్చిన సూపర్ 6 చేయలేకపోయినారు. బీసీల నోర్లు కుట్టు మిషన్లు నోరు కొట్టి స్కామ్ చేసుకొని 167 కోట్లు మీ ఖాతాలో వేసుకున్నారు. ఇది పద్ధతేనా చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతున్నాము. ఇది పద్ధతిగా లేదు చంద్రబాబు నాయుడు గారు. ఒక సీఎంగా ఉన్నప్పుడు మీరు చేయాల్సింది పేదలకు కానీ మీ ఖాతాలో డబ్బులు ఖజానాలో వేసుకోవడం అనేది ఇంత దారుణమైన చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడూ చూడలేదు. అబద్ధాల హామీలతోనే వస్తాడు చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడు వచ్చినా అబద్ధాల హామీలతోనే వచ్చినప్పుడు ఆ పేద మహిళల కన్నా ఏమైనా చేస్తారా అంటే ఆ పేద మహిళల నోర్లు కూడా కొట్టుకొని మీ ఖాతాలో వేసుకోవడం ఏమిటి? దీనికి పవన్ కళ్యాణ్ గారు నోరు తెరవకపోవడం ఏమిటి? పవన్ కళ్యాణ్ గారు మీకు కూడా చేరుతా ఉంది. ఈ దీని మీద 167 కోట్లలో మీకు సగం వాళ్ళకి సగం పంచుకుంటా అంటారు తప్ప మీరు ఎందుకు నోరు ఎత్తడం లేదు చంద్రబాబు నాయుడు గారు? పేదల మహిళలు నోర్లు కొడితే పుట్టగతులు ఉండవు, అది తెలుసుకోండి. మీరు కూటమి ప్రభుత్వాన్ని తెలుసుకోమని అడుగుతున్నాను. పుట్టగతులు ఉండవు చంద్రబాబు నాయుడు గారు. పేద మహిళలు కుట్టు మిషన్లన్నా పంపిణీ చేస్తారా, అది ఎంతమందికి చేస్తారా అనేది తెలీదు. ఇంకపోతే మైనార్టీల కంటే ఈసారి మైనార్టీలకు ఎస్సీ ఎస్టీ వాళ్ళు వాళ్ళ నోళ్ళల్లో కూడా స్కాములు చేసుకొని ఎంత సంపాదించాలనుకుంటున్నారు ఏమో, మాకు కూడా తెలియటం లేదు. చంద్రబాబు నాయుడు గారు చేస్తే పేదలకు ఈ నవరత్న చేస్తే పేదలకు సూపర్ 6 అనేది చేయండి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు మీరెందుకు ఈ ప్రభుత్వం ఎందుకు వచ్చిందా అని పేదలంతా ఇప్పుడు అల్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు దయచేసి మీకు చెప్తున్నాము, దిగిపోనన్నా దిగిపోండి. మా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ప్రతి పథకం నెరవేరుస్తాడు చంద్రబాబు నాయుడు గారు. అది తెలుసుకోండి. ముందు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది, ఇప్పుడు రోడ్లోకి రండి, మీరే రండి, మీ పరిపాలన ఎలా ఉందో పేద మహిళలు చెప్తారు, ప్రతి పేద మహిళలు చెప్తారు. కుట్టు మిషన్లలోనే ఇంత స్కామ్ జరిగింది, మరి ఎన్నెన్ని స్కాములు చేసుకొని ఎంతెంత డబ్బు దన్నుకుంటున్నారో, ఎందుకు ఇలా చేస్తా అన్నారని చంద్రబాబు నాయుడు గారిని వేడుకుంటున్నాము.